శురభి SHIVA Taj hotel నుంచి నేషనల్ జ్యువెలరీ అసోసియేషన్ బిల్డింగ్కి వస్తారు. అక్కడ విజయ్, అతని ఫాలోవర్స్ సురభి శివని బయటకి గెంటేయాలని అనుకుంటారు. ఫార్మల్ సూట్తో రెడ్ కలర్ ఐడి కార్డ్తో ఉన్న ఓ మేల్ స్టాఫ్ మెంబర్ సీరియస్ ఎక్స్ప్రెషన్స్తో అక్కడికి వచ్చి, hello mister Vijay, what can I do for you అని రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు. నువ్వు నీ సెక్యూరిటీని తీసుకొచ్చి ఈ ఇద్దరిని హాల్ నుంచి బయటకి గెంటేయండి అండ్ వాళ్లకున్న క్వాలిఫికేషన్ని క్యాన్సిల్ చేయండి అని కేర్లెస్గా అన్నాడు విజయ్. ఓకే మిస్టర్ విజయ్ అని మెల్లగా నవ్వి సురభి శివ వైపు బ్యాడ్ ఎక్స్ప్రెషన్తో చూస్తూ, మిస్టర్ అండ్ మిస్సెస్ ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీకు ఇక్కడ ఉండటానికి ఎలాంటి క్వాలిఫికేషన్ లేదు అని అన్నాడు ఆ సూట్ వేసుకున్న పర్సన్. ఎందుకు లేదు అని కోపంగా అన్నది సురభి. ఒకసారి మీ అవతారం చూసుకోండి, మిమ్మల్ని వెళ్ళగొట్టడానికి సెక్యూరిటీని పిలిచే వరకు చూడొద్దు, మీరు కుక్కల్లా చాలా అసహ్యంగా కనిపిస్తున్నారు అని రెస్పెక్ట్ఫుల్గానే కొట్టినట్టు చెప్పాడు ఆ సూట్ వేసుకున్న పర్సన్. అర్థమైంది కదా, మర్యాదగా వెళ్లకుంటే వీధి కుక్కల్ని తరిమినట్టు తరమాల్సొస్తుంది. మీకు ఈ పరిస్థితి అలవాటే అనుకుంటా అని వెటకారంగా అన్నాడు విజయ్. శివ ఎక్స్ప్రెషన్ విజయ్ వైపు అలానే సెక్యూరిటీ ఇన్ఛార్జ్ వైపు మారుతుంది. అతని పెదవి అంచులో చిన్న నవ్వు కనిపిస్తుంది. Hello mister Shiva, I'm so sorry, నాకు ఒక అర్జెంట్ పని పడింది, అందుకే నేను రావటం లేట్ అయింది అని ఓ వాయిస్ సడన్గా వచ్చింది. అందరూ అటుగా చూశారు. ఎల్లో కలర్ సూట్లో దాదాపు 50 సంవత్సరాల పైనున్న ఓల్డ్ మ్యాన్ తన వెనుక ఇద్దరు వర్కర్స్తో కలిసి ముఖంపై చిరునవ్వుతో అక్కడికొచ్చాడు. Mister Shiva, I'm very sorry, I'm Satyadev. మీ గురించి మిస్టర్ అభి చెప్పాడు. మీరు ఈ ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అవ్వటానికి ఏమాత్రం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు అని పొలైట్గా అన్నాడు. శివ చిన్నగా నవ్వాడు. నేను అభి ఎప్పటినుంచో ఫ్రెండ్స్. నా ఫ్రెండ్కి ఫ్రెండ్గా మీకు ఇందులో ఎంట్రీ అనేది చాలా చిన్న విషయం అని అన్నాడు సత్యదేవ్. శివ యొక్క బ్యాక్గ్రౌండ్ సత్యదేవ్కి తెలియకపోయినప్పటికీ అది తనకు అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ హార్డ్ బాస్ అయిన అభి పర్సనల్గా కాల్ చేసి, ఈరోజు నా friend mister Shiva, Mrs Shiva అక్కడికొస్తున్నారు. వాళ్ళకి మంచి ట్రీట్మెంట్తో welcome చెప్పి వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్కి కావాల్సిన హెల్ప్ చేయండి. వాళ్ళు నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పాడు. అభి మాటలు కాదనే ధైర్యం అతనికి లేదు. ముఖ్యంగా అభి యొక్క ఇంప్రెషన్ కోసమైనా ఈ పని చెయ్యాలని ఫిక్స్ అయ్యాడు సత్య. ప్రెసిడెంట్ సత్యదేవ్, మీరేంటిక్కడ అని శివని క్రిటిసైజ్ చేసిన స్టాఫ్ మెంబర్ అన్నాడు. సత్యని అక్కడ చూసేసరికి అతని నుదుటిన చెమట పడుతుంది. శివతో తన బాస్ అలా నవ్వుతూ మాట్లాడుతుంటే ఇప్పటి వరకు శివని క్రిటిసైజ్ చేసినందుకు ఏం ప్రాబ్లం వస్తుందో అని అతను భయపడుతున్నాడు.
నేనిక్కడ ఎందుకున్నానో అని నువ్వు నన్ను అడుగుతున్నావా? నేనిక్కడికి రాకపోయుంటే తమరి గొప్పతనం తెలిసేది కాదు. మిస్టర్ అండ్ మిస్సెస్ శివ నా గెస్ట్లు. నువ్వు వాళ్ళని గెంటేస్తానని అంటావా? నీకింత ధైర్యం ఎవరిచ్చారు అని కోపంగా అన్నాడు సత్యదేవ్. ఇది ఇది నేను నా అంతట నేను చేస్తున్న పని కాదు సార్ అని నుదుటిన పట్టిన చెమటలను తుడుచుకుంటూ తడబడుతూ విజయ్ వైపు చూపించాడు స్టాఫ్ మెంబర్. ఈ ట్రాష్ శివ సత్యదేవ్కి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయారు విజయ్ అతని ఫాలోవర్స్. అసలు బాంబేలోని జ్యువెలరీ బిజినెస్ లీడర్ సత్యదేవ్ శివకి తెలుసుంటాడని వాళ్ళు ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. మిస్టర్ సత్యదేవ్, అవును, నేనే వీళ్ళని బయటకు గెంటేయమని చెప్పాను. నాకు ఈ శివకి మధ్య కొంచెం ప్రాబ్లం క్రియేట్ అయింది. అండ్ వాళ్ళు బాంబే సిటీలో బిజినెస్ చేయడం నాకు ఇష్టం లేదు. సో మీరు నా మాటకు రెస్పెక్ట్ ఇచ్చి ఈ విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది అని అన్నాడు విజయ్. నేనెందుకు మీరు చెప్పిన మాట వినాలి అని అన్నాడు సత్యదేవ్. నాకు తెలుసు మీరిలా మాట్లాడతారని. నేను మల్హోత్రా జ్యువెలరీ గ్రూప్కి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ని. ఈ ఇష్యూని ఎలా ఫేస్ చేయాలో నాకు బాగా తెలుసు. ఆ విషయం మీకు కూడా తెలుసని నేను అనుకుంటున్నాను అని ఆరగెంట్గా అన్నాడు Vijay. Mister and Mrs Shiva, బాంబేలో బిజినెస్ చేయటం మీకు ఇష్టం లేదు, ఓకే. కానీ వాళ్ళకి హెల్ప్ చేయొద్దని నాకు చెప్పటానికి నీకేం రైట్స్ ఉన్నాయి? అయినా మిస్టర్ విజయ్, జ్యువెలరీ సర్కిల్లో నిన్ను నువ్వు చాలా ఫేమస్ పర్సన్గా ఫీల్ అవ్వకు. నా ముందు నీకంత సీన్ లేదు అని అన్నాడు సత్యదేవ్. అతని మాటలు ఏమాత్రం కనికరం లేకుండా ఉన్నాయి. విజయ్ గర్వాన్ని పబ్లిక్గానే తన పాదాల కింద వేసి తొక్కాడు. యూ అని కోపంగా అన్నాడు విజయ్. కానీ అతనికి తిరిగి సత్యదేవ్కి ఎదురు చెప్పే కాన్ఫిడెన్స్ అతనికి లేదు. సత్యదేవ్ చెప్పింది కూడా నిజమే. బాంబే సిటీలో జ్యువెలరీ సర్కిల్లో విజయ్ యొక్క పొజిషన్ సత్యదేవ్ కంటే చాలా తక్కువ. ఇద్దరికీ చాలా డిఫరెన్స్ ఉంది. నిజం చెప్పాలంటే సత్యదేవ్ తలుచుకుంటే ఫ్యూచర్లో విజయ్ జ్యువెలరీ సర్కిల్లో బిజినెస్ చేయలేడు. ఇక జ్యువెలరీ బిజినెస్లో దెబ్బతింటే కనుక విజయ్కి తన ఫ్యామిలీలో ఉన్న ఆ మాత్రం పొజిషన్ కూడా పోతుంది. ఓకే విజయ్, నేను ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తున్నాను, ఆపేస్తున్నాను. నీకు నీ సొంత తెలివి ఉంది. మిస్టర్ అండ్ మిస్సెస్ శివ నా స్పెషల్ గెస్ట్లు. నువ్వు కావాలని వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నావు. అలా చేస్తే నువ్వు నన్ను ఇబ్బంది పెట్టినట్లే. ఆ విషయం నీకు అర్థమవుతుందా అని సీరియస్గా అన్నాడు సత్యదేవ్. అతను విజయ్ని పెద్దగా కేర్ చేయలేదు. బాంబేలో మల్హోత్రా ఫ్యామిలీ పేరు చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్. అయితే ఆ ఫ్యామిలీలోని విజయ్ మల్హోత్రాకు మాత్రం ఏమంత వాల్యూ లేదు. ఆ ఫ్యామిలీలో విజయ్ లాంటి రిప్రజెంటేటివ్స్ వందల మంది ఉన్నారు. అతని పేరు వెనుకున్న మల్హోత్రా ఫ్యామిలీ అనే సైన్ బోర్డ్ లేకుంటే అతను దేనికి పనికిరాడు. ఇంకా చెప్పాలి అంటే విజయ్కి అప్పగించిన జ్యువెలరీ బిజినెస్ అతను సరిగా రన్ చేయకపోతే అతనికి ఫ్యామిలీలో నమ్మకం పోతుంది. దానివల్ల అతను చాలా లాస్ అవ్వాల్సి వస్తుంది. Mr and Mrs Shiva, please come. నేను మీకు ఎగ్జిబిషన్ హాల్ అంతా తిప్పి చూపిస్తాను, సరేనా అని విజయ్ని ఏమాత్రం పట్టించుకోకుండా చిరునవ్వుతో శివ సురభి వైపు చూస్తూ అన్నాడు సత్యదేవ్. ఓకే అని అన్నాడు శివ. ఆ విధంగా సత్యదేవ్ ముందు వెళ్తుంటే అతని వెనుకే శివ సురభి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. వెళ్తున్న శివ సురభిలను చూస్తూ ఉంటే విజయ్ కీర్తిల ఫేసుల్లో రంగులు మారిపోయాయి. వాళ్ళది చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యారు. ఏంటి విషయం? సత్యదేవ్ ఈ శివకెలా తెలుసు? ఈ పనికిమాలిన వ్యక్తి పదే పదే మన రెస్పెక్ట్ పై కొడుతున్నాడు. అతని ఎబిలిటీ ఏంటో నాకిప్పటికీ అర్థం కావట్లేదు అని అన్నాడు విజయ్. మేబీ ఇదంతా కన్నన్తో ఉన్న రిలేషన్ వల్లే జరుగుతూ ఉండొచ్చు. ఈ శివని కన్నన్ సత్యదేవ్కి ఇంట్రడ్యూస్ చేసి హెల్ప్ చేయమని చెప్పాడేమో అని అన్నది కీర్తి. ఈ రోజు నేను శివపై రివెంజ్ తీర్చుకోవడానికి రెడీగా ఉన్నాను. మంచి ప్లాన్ కూడా రెడీగా ఉంది. కానీ ఈ సత్యదేవ్ వచ్చి అంతా చెడగొట్టాడు. అంతేకాకుండా అందరి ముందు నన్ను తిట్టాడు అని జరిగింది తలుచుకుంటుంటే విజయ్కి చాలా బాధగా అనిపించింది. మిస్టర్ విజయ్, వీడిపై రివెంజ్ తీర్చుకోవడానికి మనకు ఎలాంటి మార్గం కనిపించడం లేదు అని సంకోచిస్తూ అన్నది కీర్తి. ఆమెకి విజయ్ ఎబిలిటీపై అనుమానం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ విజయ్ శివని డామినేట్ చేసి సురభికి హెల్ప్ చేయకపోతే తను హైదరాబాద్ వెళ్ళినప్పుడు తన రెస్పెక్ట్ని కోల్పోతుంది. ఇన్ఫాక్ట్ హైదరాబాద్లో సురభి జ్యువెలరీ సర్కిల్లో చాలా ఫేమస్ పర్సన్. ఇప్పుడు సురభికి ప్రాబ్లమ్స్ సృష్టించి దాన్ని విజయ్ ద్వారానే క్లియర్ చేస్తే ఆమెకి ఒక ఫేమ్ వస్తుంది. ఈ విజయ్ చూస్తేనేమో ఇలా పనికి మాలిన వాళ్లా కనిపిస్తున్నాడు. ఇప్పుడు తనకున్న స్టేటస్ పోతుందేమోనని కీర్తి భయపడుతుంది. వే ఎందుకు లేదు, వాడిపై ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను అని కసిగా కోపంగా అన్న విజయ్, సురభి పిక్ తీసుకోమన్నాను, తీశారు కదా, ఆ పిక్ నాకు పంపండి. నేను వెంటనే నా కజిన్తో మాట్లాడతాను. నా కజిన్ వస్తే సత్యదేవైనా కన్ననైనా మోకరిల్లి నమస్కరించాలి అని సైడ్ స్మైల్ ఇస్తూ ఆరగెంట్గా అన్నాడు. మరోవైపు సురభి శివ సత్యదేవ్తో మాట్లాడుకుంటూ ఎగ్జిబిషన్ హాల్ సెంటర్లోకి వచ్చారు. అప్పటికే వాళ్ళు చాలా విషయాల గురించి డిస్కషన్ చేశారు.
ఓకే మిస్టర్ SHIVA, మీరు చెప్పింది నాకు అర్థమైంది. నాకు మీ కంపెనీ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ మీ కంపెనీ గురించి నేను ప్రమోట్ చేస్తాను. అలానే బిజినెస్ సర్కిల్లో మీ కంపెనీకి హెల్ప్ అందేలా అరేంజ్ చేస్తాను. జ్యువెలరీ పబ్లిసిటీ కోసం మీతో కలిసి వర్క్ చేయడానికి నాకు మార్కెటింగ్లో తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో దాని గురించి మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా ఏమైనా సరే నాకు చెప్పొచ్చు. నేను ఆ విషయంలో మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాను అని పొలైట్గా అన్నాడు సత్యదేవ్. <laughs> Thank you mister Satyadev అని ఒబీడియంట్గా అన్నది శురభి. <laughs> మిస్సెస్ SHIVA, మీరు చాలా పొలైట్గా ఉన్నారు. నిజం చెప్పాలంటే మిస్సెస్ SHIVA, మీరు తెచ్చిన జ్యువెలరీ డిజైన్ డ్రాయింగ్స్ కనుక ఆర్నమెంట్స్గా రెడీ అయితే అవి చాలా బాగుంటాయి. అవి చాలా న్యాచురల్గా ఉన్నాయి. మీరు ఇంత చిన్న వయసులో క్రియేటివ్గా జ్యువెలరీ డిజైన్ చేయటం చాలా బాగుంది. మీకు జ్యువెలరీ డిజైనింగ్లో చాలా మంచి ఫ్యూచర్ ఉంది. నేను మీ వయసులో ఉన్నప్పుడు మార్కెట్లో అప్రెంటిస్గా ఉన్నాను. కానీ మీరు ఒక కంపెనీని రన్ చేసే పొజిషన్కి వచ్చారు. ముఖ్యంగా కింగ్ ఆఫ్ the world, అది నిజంగా చాలా వండర్ఫుల్ డిజైన్. నేను కింగ్ ఆఫ్ the world గురించి చాలాసార్లు విన్నాను. ఇన్ఫ్యాక్ట్ ఇండియాలోనే రేర్ పీస్ ఈ king of the world. Chance ఉంటే నేను మీతో కలిసి జ్యువెలరీ బ్రాండ్ని డెవలప్ చేయడానికి కోఆపరేట్ చేయాలనుకుంటున్నాను అని సురభిని అప్రిషియేషన్తో ముంచెత్తాడు సత్యదేవ్. అయ్యో సత్యదేవ్ గారు, మీరు మరీ నన్ను పొగిడేస్తున్నారు. In fact king of the world creativity విషయంలో ఎక్కువ వర్క్ నా హస్బెండ్దే, శివదే అని చిరునవ్వుతో అన్నది Surabhi. King of the world Surabhi యొక్క ఫేమస్ డిజైన్ వర్క్. ఆ జ్యువెలరీ గురించి సురభి ఎప్పుడూ ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. ఆమెకి ఎక్స్ట్రాడినరీ ఫేమ్ని తెచ్చిపెట్టింది కింగ్ ఆఫ్ the world. ఇప్పటి వరకు మోస్ట్ ఎక్స్పెన్సివ్ అయిన ఆ లాకెట్ ఎప్పుడూ సురభి హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటుంది. రోజు నిద్రపోయే ముందు మెడలో వేసుకుని దాంతో కాసేపు శివతో మాట్లాడినట్లు ముచ్చట్లు పెడుతుంది. ఇది శివ నుంచి వచ్చిన ఫస్ట్ అండ్ బెస్ట్ గిఫ్ట్. ఆమె దాన్ని చాలా అపురూపంగా చూసుకుంటుంది. సత్యదేవ్ ఇద్దరి వైపు ప్రశంసగా చూశాడు. మిస్టర్ సత్యదేవ్, మీరు నాకు హెల్ప్ చేస్తున్నందుకు thank you so much. నాకు టైం కుదిరినప్పుడు మిమ్మల్ని లంచ్కి ఇన్వైట్ చేస్తాను. మీరు ఖచ్చితంగా రావాలి అని హార్ట్ఫుల్గా అన్నది సురభి. <laughs> మిసెస్ సురభి, ఇది నేను చేసే హెల్ప్ కాదు. అండ్ మీలో గొప్ప స్ట్రెంగ్త్, క్రియేటివిటీ ఉంది. మీ జ్యువెలరీ డిజైన్స్ ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్ లెవెల్కి వెళ్తుంది.
నిజం అని అన్నాడు సత్యదేవ్. ముగ్గురు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండగానే సడన్గా ఎగ్జిబిషన్ హాల్లో ఏదో కలకలం మొదలైంది. ఒక పవర్ఫుల్ అండ్ క్రూయల్ పర్సన్ చుట్టూ బాడీగార్డ్స్తో ఎగ్జిబిషన్ హాల్లోకి ఎంటర్ అయ్యాడు. రెడ్ కార్పెట్ వేలో అందర్నీ క్లియర్ చేస్తూ అతనికి దారి చూపిస్తున్నారు అతని బాడీగార్డ్స్. ఆ వ్యక్తి హుందాగా, ఆరగెంట్గా సరాసరి లోపలికొస్తున్నాడు. అతని వెనుక విజయ్ అతని ఫాలోవర్గా వస్తున్నాడు. సత్యదేవ్ అతనిని చూసి ఆశ్చర్యపోయి, what is this, ఈయనొచ్చాడేంటి అని తనలో తాను అనుకుని నవ్వుకుంటూ అతనికి ఎదురుగా వెళ్ళి, మిస్టర్ సునీల్ మల్హోత్రా, మీరేంటిక్కడ? నేను మీకోసం ఏం చేయగలను అని రెస్పెక్టివ్గా అన్నాడు. శివ ముఖం చిట్లించి అతని వైపు చూశాడు. సునీల్ మల్హోత్రా బాంబేలో అభి కంటే పవర్ఫుల్ పర్సనా? సునీల్ మల్హోత్రా శివ మధ్య ఎలాంటి యుద్ధం జరగబోతోంది? ఇద్దరిలో పైచేయి ఎవరిది? శురభి తన కంపెనీని బాంబేలో ఓపెన్ చేయగలుగుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.